సమకాలీన సవాళ్ల పరిష్కారానికి కృత్రిమ మేధ ఎంతగానో ఉపయోగపడుతుందని ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకుడు ఆచార్య కృష్ణ అన్నారు. కృత్రిమ మేధ రంగంలో అపార అవకాశాలు ఉన్నాయని అన్నారు.
Mahatma Gandhi University Computer Science and Informatics విభాగం ఆధ్వర్యంలో బీటెక్ మరియు ఎంసీఏ విద్యార్థులకు కృత్రిమ మేధ మరియు Internet of Things, deep learning మెథడ్స్పై ఒకరోజు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వక్తగా హాజరైన ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకులు ఆచార్య కృష్ణ ఇంటర్నెట్ అనుసంధానంతో ప్రాజెక్టుల రూపకల్పన, సమకాలీన అంశాలలో కృత్రిమ మేధ వినియోగం, ప్రాజెక్టుల రూపకల్పన మరియు ఆరోగ్య రంగాలలో కృత్రిమ మేధ మరియు మిషన్ లెర్నింగ్ వినియోగంపై అవగాహన కలిగించారు. సిబిఐటి కళాశాల అధ్యాపకులు డాక్టర్ లక్ష్మీ శ్రీనివాస్ రెడ్డి కృత్రిమ మేధ, డీప్ లెర్నింగ్ నమూనాలు, వాటి ద్వారా పరిష్కార మార్గాలపై విద్యార్థులకు వివరించారు. భూగర్భ జలాలు, పశుపక్షాదుల పెంపకం, వ్యవసాయం వంటి రంగాలలో వీటిని విరివిగా వినియోగించే అవకాశాలపై పరిశోధనలు జరగాలన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకురాలు సుకన్య, ఎంజీ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి, విభాగాధిపతి జయంతి, హరీష్ కుమార్, సంధ్యారాణి, స్వర్ణలత, జ్యోతి రాణి, రాజేశ్వరి, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.